నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో నీరుకొండ గ్రామాన్ని చూద్దాం. ఇక్కడ భారీ వర్షాలకు గాను కొండవీటి వాగు ఈ విధంగా పొంగి ప్రవహిస్తుంది చూడండి. రోడ్లపైకి వచ్చేసింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సమీపంలో మనం చూస్తున్నాం. నీరుకొండ కొండవీటి వాగు ఈ విధంగా పైకి వచ్చేసింది రోడ్ల మీదకి. గతం కంటే మిన్నగా ఎక్కువగా ఇలా వాగు పొంగుతుందని ఇక్కడ రైతులు చెప్తున్నారు చూడండి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సమీపంలో మనం చూస్తున్నాం. రాకపోకలు సాగించేందుకు ఇటువైపుగా చాలా ఇబ్బంది పడుతున్నారని కూడా చెప్తున్నారు చూడండి. ఇటు వాహనాలు వెళ్తున్నాయి, రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కొండవీటి వాగు ఈ విధంగా పొంగటం వల్ల. నీరుకొండ ఎస్ఆర్ఎం సమీపంలో మనం చూస్తున్నాం. గతం కంటే ఎక్కువగా ఈసారి నీళ్లు వచ్చాయని చెప్తున్నారు. గత ఏడాది వచ్చిన నీరు కన్నా ఈసారి ఎక్కువగా పొంగిందని చెప్తున్నారు. పల్నాడు సుదూర ప్రాంతాల్లో పడిన భారీ వర్షాలకు గాను కొండవీటి వాగులో నీరు బాగా చేరిందని చెప్తున్నారు. ఈ దిశగా చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే కొండవీటి వాగుకి శాశ్వత పరిష్కార మార్గాల్ని వెంటనే అన్వేషణ చేయాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారనమాట. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఈ కొండవీటి వాగు ఉధృతిని తగ్గించలేకపోతున్నారని చాలామంది రైతులు విమర్శలు చేస్తున్నారు. ప్రతి ఏడాది కొండవీటి వాగు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామని ఈ నీరుకొండ సమీప ప్రాంతంలోని ఈ పొలాల రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రతి ఏడాది కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. కొండవీటి వాగు ఉధృతిని తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం, సిఆర్డీఏ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. నీరుకొండ ప్రాంతంలో కొండవీటి వాగు పొంగు మనం చూస్తున్నాం. ఈ విధంగా రోడ్లపైకి పొంగి ప్రవహిస్తుంది కొండవీటి వాగు. సిఆర్డీఏ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా సరే ఈ వాగు ఉధృతిని తగ్గించేందుకు, భవిష్యత్తులో ఇలా రాకుండా ఉండేందుకు గట్టి నివారణ చర్యలు తీసుకోవాలని కూడా చాలామంది రైతులు, స్థానిక ప్రజలు ఇక్కడ కోరుతున్నారు. అమరావతి రాజధానిలో నీరుకొండలో కొండవీటి వాగు ఉధృతి మనం చూస్తున్నాం. ఈ విధంగా భారీ వర్షాలకి రోడ్లపైకి రావడం వల్ల నీరుకొండ నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మీదుగా ఇటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు నీరుకొండ గ్రామ రైతులు. ఏదైనా సరే భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు వాగులు పొంగకుండా ఉండేందుకు గట్టిన గట్టిగా చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. కొండవీటి వాగు పొంగటం వల్ల నీరుకొండ సమీప గ్రామాల్లో చాలామందికి ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. అదేవిధంగా శాఖమూరు, ఐనవోలు, కృష్ణాయపాలెం ఇలా పాలవాగు కూడా పొంగుతుంది కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నామని ఇక్కడ రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇలా పొంగకుండా ఉండేందుకు రాజధానిలో గట్టి నిర్ణయాలు తీసుకోవాలని, గట్టిగా చర్యలు తీసుకోవాలని కూడా చాలామంది రైతులు, స్థానిక ప్రజలు కోరుతున్నారు. కొండవీటి కొండ మనం చూస్తున్నాం. కొండవీటి వాగు సమీపంలో నీరుకొండను మనం చూస్తున్నాం. నీరుకొండ గ్రామంలో కొండవీటి వాగు పొంగిన ప్రదేశం మనం చూస్తున్నాం. చూడండి, రోడ్లపైకి వచ్చేసింది. రాకపోకలు సాగించాలంటే చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడ చాలామంది బాటసారులు కానీ, వాహనదారులు కానీ, రైతులు కానీ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇలా పొంగకుండా ఉండేందుకు సిఆర్డీ అధికారులు గట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారనమాట. ఎస్ఆర్ఎం కాలేజీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చూడండి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సమీపంలో ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చింది. వాహనాలు రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ ఏపీ అమరావతి కొండవీటి వాగు ఈ విధంగా పొంగిందనమాట. ఇలా పొంగకుండా ఉండేందుకు సిఆర్డి అధికారులు గట్టిగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఏదైనా సరే ఇలా వాగులు వంకలు పొంగుతున్నప్పుడు రైతులకు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు తలెత్తుతాయని చెప్తున్నారు. రాజధానిలో చాలా గ్రామాలు శాఖమూరు, ఐనవోలు, కృష్ణాయపాలెం, నీరుకొండ తదితర గ్రామాల్లో చాలా ప్రాంతాల్లో సమీప పొలాల్లో బాగా నీరు వచ్చిందని కూడా ఇక్కడ రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విధంగా ఐకానిక్ టవర్ల దగ్గర కూడా నీరు వచ్చిందని కొంతమంది రైతులు చెప్తున్నారు. ఇక్కడ కొండవీటి వాగు నీరుకొండలో మనం చూస్తున్నాం. బ్రేకింగ్ న్యూస్ అమరావతి రాజధానిలో ఈ విధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సమీపంలో కొండవీటి వాగు రోడ్లపైకి వచ్చింది చూడండి. ఈ విధంగా భారీ వర్షాలకు గాను ఈ విధంగా వరద నీరు రోడ్ల మీదకి వచ్చింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఏపీ అమరావతి అభివృద్ధి గురించి, రాజకీయ అంశాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. ఏపీ అమరావతి ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొండవీటి వాగు ఈ విధంగా ముంపు నివారణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు స్థానిక రైతులు. నీరుకొండ, అమరావతి.